ఇక మూసీ రివర్ బెడ్లో సర్వే షురు. ఓల్డ్ సిటీలో మూసీ రివర్ బెడ్లో ఉన్న ఓ ఇంటిని మార్కింగ్ చేస్తున్న సిబ్బంది. ఇక అక్కడ వాళ్లను ఒప్పించి ఖాళీ చేస్తున్న స్పెషల్ టీం. డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు పదకొండు కుటుంబాలకు తరలింపు. ఇక గండిపేట ఏరియాలో ముప్పై రెండు షెడ్లు స్వచ్ఛందంగా కూల్చేసుకున్న నిర్వాహకులు. ఇక వారంలోపు రివర్ బెడ్ బెడ్లో ఏరియాలో కూల్చివేతలు. మూసీ రివర్ బెడ్లో స్పెషల్ టీం సర్వే మొదలైంది. అక్కడ నివసిస్తున్న వాళ్ళు వివరాలు తెలుసుకొని వాళ్ళను ఖాళీ చేసేలా ఒప్పించ ఒప్పించడంతో పాటు వాళ్లకు ఇండ్లకు మార్కింగ్ చేసే పనిలో టీమ్స్ నిమగ్నమయ్యారు. ఇక తొలి రోజు గురువారం రివర్ బెడ్లో ఏరియాలో పలు ఇళ్లను టీమ్స్ అధికారులు టీమ్స్లోని అధికారులు మార్కింగ్ చేశారు. అక్కడ వారి ప్రభుత్వం ఇచ్చే డబుల్ బెడ్రూమ్ ఇళ్ల గురించి వివరించారు. ఇక మూసీ రివర్ బెడ్లో మహిళలను వనస్థిపురం డబుల్ బెడ్రూమ్ ఇళ్లు తళాలు ఇస్తున్న అధికారులు ఎప్పటికప్పుడు ఇల్లు అనేది అందజేస్తున్నారు. ఇది మంచి ఒక మాట మంచి విషయం అనేది చెప్పవచ్చు గవర్నమెంట్ గురించి. ఇక మూడు పరం రుద్ర కంప్యూటర్లు ప్రారంభం. ఇక సైంటిఫిక్ రీసెర్చ్ కోసం పూణే, ఢిల్లీ, కోల్కతాలో ఏర్పాటు చేసిన మూడు పరం రుద్ర సూపర్ కంప్యూటర్లను ప్రధాని మోదీ ప్రారంభించారు. వీటికి నూట ముప్పై కోట్లు ఖర్చుతో మన దేశంలో తయారు చేశారు అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక హెజ్బొల్లాను అంతం చేస్తాం, కాల్పుల విరమణ ఒప్పందాన్ని అమలు చేసే ప్రసక్తి లేదని ఇజ్రాయెల్ తేల్చి చెప్పింది. వరుసగా నాలుగో రోజు లెబనాన్ మిసైల్పై వర్షం కురిపించింది. హెజ్బొల్లా అంతంలోనే ఉత్తర సరిహద్దులో సమస్యకు పరిష్కారం దొరుకుతుందని తెలిపింది. ఇక కాటేదాన్లో కల్తీ నెయ్యి సీజ్. రంగారెడ్డి జిల్లా కాటేదాన్లో అధికారులు నూట నూట ఐదు కేజీల కల్తీ నెయ్యి స్వాధీనం చేసుకున్నాడు చేసుకున్నారు. ఇక గడుపు ముగిసిన ఏడు వేల రెండు వందల ఎనభై కేజీల వెన్న వెన్న మూడు ఆరు వందల ముప్పై ఆరు కేజీల మిల్క్ పౌడర్, ఇక ఎనిమిది వేల ఎనభై వేల కేజీల మైదా, ఇక ప వంద కేజీల పైగా కాస్టింగ్ సోడా కాస్టింగ్ సోడా ఇక ముప్పై కేజీల బెల్లంతో పాటు ఇతర ఫుడ్ మెటీరియల్ను సీజ్ చేసినట్లు అధికారులు వెల్లడించారు. ఇక అధికారికంగా కాకా జయంతి వర్ధంతి ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. హైదరాబాద్ వెలుగు నిరుపేదల కార్మికుల సంక్షేమం కోసం జీవితాంతం పాటుపడిన గడ్డం వెంకటస్వామి కాకా జయంతి వర్ధంతి అధికారికంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించింది. ఈ మేరకు సిఎస్ శాంతికుమారి గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. అక్టోబర్ ఐదున కాకా జయంతి, డిసెంబర్ ఇరవై రెండున వర్ధంతి కార్యక్రమాలు అధికారికంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్లకు ఆదేశించారు. కాకా జయంతి వర్ధంతి నిర్వహణకు ఏర్పాట్లు చూసుకోవాలని యూత్ అడ్వాన్స్మెంట్ అండ్ కల్చర్ డిపార్ట్మెంట్కు సూచించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక మిల్లర్ల బిల్డర్ల దొంగట, రూపాయలు ముప్పై పదహారు వేల కోట్ల ధాన్యం దగ్గర పెట్టుకొని డ్రామాలు. మిల్లర్ల దగ్గర పదకొండు వేల కోట్లు, బిల్డర్ల దగ్గర ఐదు వేల కోట్లు ధాన్యం పెండింగ్. ఇక గడుపు ముగిసిన సివిల్ సప్లై శాఖకు అందని బాకీ. ఇక బకాయి బకాయిలు రెవెన్యూ రికవరీకి యాక్ట్ ప్రయోగిస్తున్న ఆశించిన ఫలితం ఉండట్లే. ఇక సీఎంఆర్ కొత్త గైడ్లైన్స్తో మిల్లర్లకు కళ్ళెం వేయాలని సర్కారు నిర్ణయం.
రాష్ట్రంలో కొందరు మిల్లర్లు, బిల్డర్లు తోడు దొంగలుగా మారారు. ఏకంగా పదహారు వేల కోట్ల పైగా ధాన్యం ఉన్న తమ దగ్గర పెట్టుకొని బాకీలను చెల్లించకుండా డ్రామాలు ఆడుతున్నారు. ఇక సివిల్ కస్టమ్ సివిల్ సప్లై శాఖ రైతులు సేకరించిన వడ్లను మిల్లింగ్ మిల్లింగ్ ఇస్తే వాటిని బియ్యంగా మార్చి సకాలంలో ఇవ్వాల్సిన మిల్లర్లు ఏండ్లకు ఏండ్లు పెండింగ్లో పెడు పెడుతున్నారు. కొత్త బీఆర్ఎస్ సర్కారు నిర్వాహకం వల్ల మొన్నటి యాసంగి సీజన్ వరకు మిల్లర్ల వద్ద దాదాపు పదకొండు వేల కోట్లు విలువైన ధాన్యం పేరుకుపోయింది. ఇక పేరుకుపోయింది. కాంగ్రెస్ అధికారంలో వచ్చాక సివిల్ సప్లైస్ అధికారంలో దాడులు చేస్తే మెజారిటీ మిల్లర్లు బియ్యాన్ని పక్కన దారి పట్టిస్తే దాని దీంతో కేసులు పెట్టి వారి రికవరీ యాక్ట్ ప్రయోగించి ఆస్తులు సీజ్ చేస్తున్నట్లు పెద్దగా ప్రయోజనం కనిపించడం లేదు. ఇలాగైతే లాభం లేదని రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు యాసంగి సీజన్కు సంబంధించిన రూపాయలు ఏడు వేల కోట్లు విలువైన ముప్పై ఐదు లక్షల టన్నులు వడ్లకు టెండర్ల ద్వారా బిల్డర్లను అమ్మితే గడుపు ముగిసిన ధాన్యాన్ని తీసుకెళ్లకుండా బకాయిలు చెల్లించకుండా తప్పి తిప్పికుంటున్నారని ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక బీహార్లో విషాదం, నీటి మునిగిన నలభై ఆరు మంది మృతి. తితియాగా పండుగ సందర్భంగా పుణ్యస్నానాలు చేస్తుండగా ప్రమాదాలు, మృతులు ముప్పై ఏడు మంది పిల్లలు, ఇక ఏడుగురు మహిళలు. మృతులు ఫ్యామిలీకి రూపాయలు నాలుగు లక్షల చొప్పున ఎక్స్ గ్రేషియా ప్రకటించిన బీహార్ ప్రభుత్వం. డీజేలపై నిషేధం, సౌండ్ ఆ పొల్యూషన్తో అరికట్టేందుకు సర్కార్ చర్యలు. ఇక సివి ఆనంద్ నేతృత్వంలో వివిధ విధానాలు రూపకల్పన. డీజేలు సౌండ్పై భారీగా పెరిగిన ఫిర్యాదులు. ఇక ప్రజాప్రతినిధులు, మత పెద్దలతో హైదరాబాద్ సిపి సమావేశం, డీజేలు నియంత్రణపై చర్చ, భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసిన ప్రజాప్రతినిధులు. ఇక త్వరలో ప్రభుత్వాన్ని నివేదిక ఇస్తున్న ఇస్తామన్న సివి ఆనంద్. ఇక ఫారిన్ టూరిస్టులంతా హైదరాబాద్కే, రాష్ట్రానికి ఏటా లక్షన్నర మంది విదేశీ పర్యటనలు. ఇక తొంభై తొమ్మిది శాతం మంది హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో పర్యటన. రూరల్ ఏరియాలో వెళ్లేది పదుల సంఖ్యలోనే ఐదున్నర కోట్ల పైగా డొమెస్టిక్ టూరిస్టులు. ఇందులో ఆలయాలు సందర్శకులకే ప్రయారిటీ అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తున్నాం. ఇక డీమ్ పేరిట యూజీసీ ఇష్టరాజ్యం, కాలేజీలు వర్సిటీగా పర్మిషన్లు. ఇక రాష్ట్రాలకు కూడా సమాచారం ఇవ్వడం లేదు. ఫీజుల నిర్ణయం, సీట్లపై వర్సిటీలదే అధికారం. రాష్ట్రాలకు ఎన్ఐఓ ఎన్ఓసి నిబంధనలు మార్చి మార్చేసిన యూజీసీ. ఇక రాష్ట్రంలో ఇప్పటికే పది డీమ్ వర్సిటీలు ఆఫ్ క్యాంపస్లు. ఇది ఎంబీబీఎస్ సీట్లకు సంబంధించిన హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇక ఊరంతా ఆదుకున్న ప్రాణాలు దక్కాలే, రోడ్డు ప్రమాదంలో గాయపడిన యువకుడు మృతి. కరీంనగర్ జిల్లా పోతిరెడ్డిపేట పేటలో ఘటన. ఇక రూపాయలు ఐదు పాయింట్ ముప్పై ఏడు లక్షలు పోగు చేసి ఇచ్చిన గ్రామస్తులు, మరో ఐదు లక్షలు ఖర్చు చేసిన కుటుంబ సభ్యులు పరిస్థితి విషమించడంతో మృతు మృతి గ్రామస్తులు కన్నీరు కన్నీరు మన్నీరు మృతు మృతుడు నవ్య నంద చార్యులు ఫైల్ ఫోటో అన్నట్టు ఒక హెడ్లైన్స్ అనేది చూస్తుంది. ఇది ఆ ప్రభాత వెలుగుకు సంబంధించిన వార్తలని మనం చూసినా. Please subscribe, like, comment and share my channel. Thanks for watching R M news.